అబ్బా, ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలి, ఒక్క శారీ కూడా లేదు. నేను ఇప్పుడు అర్జెంటుగా షాపింగ్కి వెళ్ళాలి.
ఇవన్నీ
ఇవన్నీ పాత బట్టలు. ఇదేంటి?
ఈ షర్ట్ నీ బట్టల్లో ఉందా? నేను టూ డేస్ నుంచి వెతుకుతున్నాను ఈ షర్ట్ కోసం.
ఛీ, మరీ నేను ఎంత స్వార్థపరురాలున్నా. ఇప్పుడు మా ఆయన కోసం నేను అర్జెంటుగా షాపింగ్కి వెళ్ళాలి. బావా, ఇంకెప్పుడు అలా చినిగిన బట్టలు వేసుకోకు. తీసుకో, చినిగినవన్నీ స్టిచ్ చేసుకో. ఒక్క నిమిషం ఆగు, నాకు అన్నీ తెలుసు నువ్వేం చేస్తున్నావో. ఎవరా అమ్మాయి? నాటకాలు చేయ మాకు. మా ఫ్రెండ్ కూడా చూసిందంట నువ్వు అమ్మాయితో తిరుగుతుంటే. ఎవరు చెప్పు.
అది
ఒక్క నిమిషం ఆగురా, బాగా వచ్చిండు.
ఫోన్లో మాట్లాడుతున్నావా?
అవును.
సరే సరే, మాట్లాడుకో మాట్లాడుకో, ఓకే మాట్లాడు. చెప్పడం మర్చిపోయాను, ఆఫ్టర్నూన్ లంచ్ చేయొద్దు, టీమ్ అవుటింగ్ ఉంది, బయట తినేసి వస్తాను.
సరే సరే, బాగా ఎంజాయ్ చేయండి. ఇంట్లో వాళ్ళ గురించి ఏం పట్టించుకోమాకండి, మీరు బాగా తినేసేయండి, ఓకేనా?
ఏదో తేడాగా ఉందేంటి?
నీకు కూడా చికెన్ బిర్యానీ ఆర్డర్ పెడతాను, పండగ చేసుకో. ఇంకా ఏం కావాలో వాట్సాప్లో మెసేజ్ చేయి, అవి కూడా యాడ్ చేస్తాను, ఓకేనా?
Intelligent fellow.
Okay okay, bye bye. అన్ని ఐటమ్స్ టేస్ట్ చేసి రండి. Bye bye.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఏంటి సులోచన వస్తానని ఇంకా రాలేదు? రేపైతే మా ఆవిడ వచ్చేస్తుంది, ఇప్పుడు వస్తుందో ఏమో.
నేను రేపు వస్తా అని చెప్పి ఈరోజే వస్తున్నా. నన్ను చూసి ఇప్పుడు ఎంత ఎగ్జైట్ అవుతాడో మా ఆయన.
సులోచన వచ్చేసావా? ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం? ఈ ఒక్కరోజే మనకు ఛాన్స్, రేపైతే మా ఆవిడ వచ్చేస్తుంది, వచ్చేసేయ్.
ఏంటి సులోచన?